జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. పరమశివుడు మీలోనే ఉన్నాడా? ఉంటే మనలోనే మనతోనే పరమశివుడు ఉన్నాడు అని చెప్పటానికి ఎటువంటి సంకేతాలు ఉంటాయి? మనం జాగ్రత్తగా గమనిస్తే మనలో ఉన్నటువంటి పరమశివుని ఎలా గుర్తించగలుగుతాం? ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనలోనే ఉన్న పరమశివుని ఎలా గుర్తించాలి? ఎటువంటి సంకేతాలు కనిపిస్తే మనలోనూ దైవత్వం ఉంది అని ఎలా పసికట్టగలగాలి? అసలైన దైవత్వం ఏంటి? ఇలాంటి ఆసక్తికర అంశాలు ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పరమశివుడు మనలోనే ఉన్నాడు అని మనకి ఏ విధంగా తెలుస్తుంది? దీనికంటూ ఏమైనా ప్రత్యేకమైనటువంటి నియమాలు ఉన్నాయా? ఏవైనా శక్తుల ద్వారా మనకి తెలుస్తుందా? ఏమైనా ఇండికేషన్స్ ఉన్నాయా? ఆ పరమశివుడు ఎక్కడ ఉంటాడు? ఎలా గుర్తించాలి? ఎలా చేరుకోవాలి? ఇవన్నీ చూడాలంటే మనం ఏం చేయాలి? ఈయన మనతోనే ఉన్నాడు అనటానికి ఎలాంటి సంకేతాలు మనకి తెలుస్తూ ఉంటాయి? ఇలాంటివన్నీ ఆలోచిస్తే అనేక సందేహాలు మనకి కలుగుతూ ఉంటాయి. అన్ని సందేహాల మధ్యలోకి వెళ్లకుండా ఒక చిన్న ఉదాహరణ ద్వారా తెలుసుకొని ప్రయత్నం చేద్దాం. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి కార్తికేయ చిత్రాన్ని మనలో చాలామంది చూసి ఉంటారు. దేశ స్థాయిలోనే ఎంతో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్న చిత్రమే. శ్రీకృష్ణ పరమాత్ముడి చుట్టూ ఈ సినిమా తిరుగుతుంది. ఇందులో ఒక ప్రధాన పాత్ర భగవంతుని గురించి కొన్ని నిజాలు చెప్పడం జరుగుతుంది. ఆ పాత్రని అనుపమ్ ఖేర్ పోషించారు. ఆ పాత్రలో ఆ వ్యక్తి శ్రీకృష్ణ భగవానుడు గురించి కొన్ని మాటలు చెబుతారు. శ్రీకృష్ణుడంటే ఎక్కడి నుంచి ఊడి పడ్డ దేవుడు కాదు, ఆయన జీవించినటువంటి విధానం మనందరికీ మార్గదర్శకమని చెప్తూ ఉంటుంది. ఆ పాత్ర ప్రతి ప్రశ్నకి సమాధానం ఉండి తీరుతుంది. ఒకవేళ సమాధానం లేని ప్రశ్న అయితే సమస్య ప్రస్తుతది కాదు, మన ప్రయత్నానిది అంటారు. మన చరిత్ర ఎలా బ్రతకాలో మరిచిపోయినా మనకి ఇలా బ్రతకాలి అని గుర్తు చేస్తుంది. మనకి కనిపించటం లేదు అంటే మన కన్ను చూడలేకపోతుంది అని అర్థం తప్ప అది లేదు అని కాదు. శ్రీకృష్ణుని దేవుడు అని ముద్ర వేసి మనిషికి నేలకి దూరం చెయ్యొద్దు అంటారు. ఆయన అపర మేధావి, ఉన్నత విలువలతో జన్మ తీసుకుని ఈ నేల మీద నడిచినటువంటి మనిషి. అతను చెప్పిన ధర్మం మతం కాదు, మన అందరి జీవితం చూపుతోనే మనసులోని మాట చెప్పే అతని కన్నా గొప్ప సైకాలజిస్ట్ ఎవరు ఉండరు.
వేణుగానంతో గోవుల్ని గోపికల్ని కట్టిపడేసే అతని మించిన మెజీషియన్ ఎవరు ఉండరు. విద్య ఆరోగ్యంతో ఉండే సూచనలు చెప్పిన అతనికి మించిన డాక్టర్ ఉండరు. ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరుడు ఎవరు ఉండరు. కరువు కష్టం తెలియకుండా చూసుకున్నటువంటి గొప్ప రాజు ఎవరు ఉండరు. హోమయాగాలతో వర్షం తెప్పించినటువంటి అతని కన్నా ప్రకృతిని అర్థం చేసుకున్న ప్రైమటాలజిస్ట్ ఎవరు ఉండరు. అతను ఒక రైటర్ అని, సింగర్ అని, టీచర్ అని, వారియర్ అని, is everything అని ఆ సినిమాలో చెప్పడం జరుగుతుంది. మానవ మేధస్సుని వంద శాతం ఉపయోగిస్తే ఎన్నో అద్భుతాలు జరుగుతాయి అని చెప్పటానికి శ్రీకృష్ణ పరమాత్ముడే ఉదాహరణ అని చెబుతారు. అంటే మనమందరం కూడా మన మేధస్సుని పూర్తిస్థాయిలో ఉపయోగించలేకపోతున్నాము అని అర్థం. ఎవరైతే తమ యొక్క మేధస్సుని పూర్తిస్థాయిలో ఉపయోగిస్తారు, ఉన్నత విలువలతో జీవిస్తారు, వారు ఈ ప్రపంచానికి దేవుడు అవుతారు. అంటే మన పురాణాల్లో ఉన్నటువంటి దేవతలందరూ కూడా ఒకప్పుడు మనలాగే జన్మించి మనలాగే జీవించి ఉన్నత విలువలతో వంద శాతం మేధస్సు ఉపయోగించి అత్యున్నతమైన తెలివితేటలతో ఈ భూమ్మీద బ్రతికినవారే. అంత గొప్పగా బ్రతికారు కాబట్టి మనందరికీ వారు దేవుళ్ళు అయ్యారు. ఇదే ఈ చిత్రం ద్వారా తెలియజేసినటువంటి విషయానికి. అయితే శివుడు మీతోనే ఉన్నాడు, మీ వెంటే ఉన్నాడు అని తెలియచెప్పటానికి కొన్ని సంకేతాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. అలాంటి వాటిల్లో మనం ఆ పరమశివుని గురించి ఆలోచించకపోయినా, ఆయన ఆరాధన చేయకపోయినా సరే, నీకు ఆయన మీద దృష్టి మరలేల చేస్తాడు. ఆ పరమశివుడు ఏ పనిలో ఉన్నా, ఏదైనా ఒక చిత్రాన్ని చూస్తున్నా, సెల్ఫోన్లో గేమ్స్ ఆడుకుంటున్నా సరే, ఏదో ఒక రకంగా పరమశివునికి సంబంధించిన ఆలోచనలు నీలో కలిగేలా చేస్తారు. రోడ్డుమీద వెళ్తుంటే శివుడికి సంబంధించిన పోస్టర్స్ కనిపిస్తాయి, శివాలయాలు కనిపిస్తాయి, శివభక్తులు ఊరేగింపుగా వెళ్లటం కనిపిస్తుంది. టీవీలో సినిమా చూస్తుంటే అడ్వర్టైజ్మెంట్ రూపంలో పరమశివునికి సంబంధించినది ఏదో ఒకటి కనిపిస్తుంది. ఎవరు ఒక వ్యక్తి తలుపు తట్టి ఆ పరమశివునికి సంబంధించిన ప్రసాదాన్ని మీకు అందించవచ్చు. ఇలా ఏదో ఒకటి మీ జీవితంలో ఆ పరమశివుడి తాలూకు జ్ఞాపకాలు లేదా గుర్తు చేసేటువంటి విషయాలు జరుగుతూనే ఉంటాయి. ఇలా జరుగుతూ ఉంటే మీలోని మీతోనే ఆ పరమశివుడు ఉన్నాడు అని అర్థం. మనం ఏమాత్రం పట్టించుకోకపోయినా ఆ పరమశివుడే మనల్ని పట్టించుకుంటున్నాడు అని అర్థం. అది ఆ దైవత్వంలో ఉన్నటువంటి గొప్ప విషయానికి. ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే నీతోనే పరమశివుడు ఉండాలి అని ఎప్పుడు అనుకుంటాడో, అంటే నీ యొక్క జీవితంలో స్వార్థం లేకుండా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నీకు తోచిన సహాయం చేస్తూ నీకు అప్పజెప్పిన పనిని చేసుకుంటూ ఇతరులకి ఆదర్శంగా నిలుస్తూ ఎప్పుడైతే నీ జీవితాన్ని నువ్వు గడుపుతూ ఉంటావో, అప్పుడు అటువంటి నీతో ఆ పరమశివుడు ఉండటానికి ప్రయత్నిస్తాడు. మీరు గమనించండి, మంచి వాళ్లకి ఎప్పుడూ మంచే జరుగుతుంది అంటూ ఉంటారు. ఎందుకు మంచి జరుగుతుంది? ఎందుకంటే మంచి వాళ్లతో పాటు ఆ పరమశివుడు ఉంటారు. నువ్వు నీతి నిజాయితీతో బ్రతుకుతుంటే ఏ కష్టం రాకుండా నిన్ను కాపాడేది ఆ పరమశివుడు ఒక్కడే. మనం ఎలా బ్రతుకుతున్నాం, మన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, ఇతరులకు సంబంధించి మనం ఎలా ఆలోచిస్తున్నాం, ఎవరినైనా దెబ్బ కొట్టాలని ప్రయత్నిస్తున్నామా, ఎవరిమీదైనా నిందలు మోపుతున్నామా, ఎవరైనా ఓడిపోవాలని ప్రయత్నిస్తున్న ఇవన్నీ బయట ప్రపంచానికి తెలియకపోవచ్చు, నీకు తెలుస్తుంది. నీలో ఉన్న పరమశివునికి తెలుస్తుంది. ఎప్పుడైతే నీ యొక్క జీవిత మార్గం మంచిగా ఉంటుందో అటువంటి నీతో ఆ పరమశివుడు ఎప్పటికీ ఉంటాడు. అలాగే ఏదైనా ఒక దైవకార్యానికి పూనుకున్నప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది విజయవంతం కాకపోయినా సరే నువ్వు చేయబోతున్నటువంటి ఫలితాలకు ఫలితం నీ స్వార్థం కోసం కాదు, దైవం కోసమే అని ఎప్పుడైతే నీకు ఆ పరమశివుడికి తెలుస్తుందో అప్పుడు ఆ పనిని ఎలాగైనా పూర్తయ్యేలా చేస్తాడు. నీలో ఉన్న ఆ పరమశివుడే. మీరు కావాలంటే గమనించండి, ఎప్పుడూ ఏ దైవ కార్యము ఎటువంటి కష్టాలతోనూ మధ్యలో ఆగిపోదు. ఎందుకంటే దైవ కార్యము యొక్క ఫలితం అందరికీ దక్కుతుంది కాబట్టి. అందరికీ చెందాల్సినటువంటి ఒక పనిని నువ్వు భుజాలు వేసుకొని నడిపిస్తున్నావు అంటే అందులో నీ స్వార్థం ఏమాత్రం ఉండదు. అటువంటి పనిని ఏ రకంగానైనా ఆ పరమశివుడు పూర్తయ్యాలా చేస్తాడు. ఇలా ఎవరితో అయితే పరమశివుడు ఉంటాడో ఆ వ్యక్తి నిత్యం పరమశివుని ఆరాధించక్కర్లేదు. నిత్యం గుళ్ళు గోపురాలు అంటూ చుట్టూ తిరిగి అభిషేకాలు, పూజలు, పునస్కారాలు చేయనక్కర్లేదు. గుడిమెట్లు తొక్కకపోయినా సరే, ఆ పరమశివుని నిత్యం ఆరాధించకపోయినా సరే, నీ జీవితాన్ని నువ్వు సంతోషంగా గడుపుతూ ఇతరుల జీవితాల్లో వెలుగుల నింపాలని ప్రయత్నిస్తూ స్వార్థం లేకుండా ఇతరుల కోసం నువ్వు కష్టపడుతూ ఉంటే అటువంటి నీతో ఆ పరమశివుడు ఎల్లప్పుడూ ఉంటాడు. ఒకటే గుర్తుపెట్టుకోండి, నువ్వు ఎన్ని పాపకార్యాలు చేసినా ఆ పరమశివుని నిత్యం స్తుతించినా కూడా ఎటువంటి ప్రయోజనం ఉండదు. నువ్వు పరమశివుని తలుచుకోకపోయినా, ఆయన దేవాలయానికి వెళ్ళకపోయినా, అభిషేకాలు పూజలు ఫలహారాలు పెట్టకపోయినా సరే ఆయన చెప్పినటువంటి మార్గంలో నడిస్తే ఆ పరమశివుడే నీలో వచ్చి కొలువై ఉంటారు. అది ఎంతటి మహాభాగ్యం! దేవుడి కోసం మనం ఏవేవో చేయనక్కర్లేదు. మన జీవితాన్ని ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దుకోగలిగితే అంతే చాలు.
పరమశివుడే మనల్ని వెతుక్కుంటూ మనతో పాటు ఉండడానికి వెంపర్లాడతాడు. మీరు ఎంతో పవిత్రంగా మారిపోతారు. ఎక్కడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. మహదానందాన్ని పొందుతారు. అయితే మీరంతా కూడా ఆ పరమశివుడు మీలోనే ఉన్నాడని నిత్యం అనుకుంటూ మీ జీవితాన్ని కనుక గడపగలిగితే ఆ పరమశివుడు అనుగ్రహం మీకు కలుగుతుంది. ఎప్పుడైతే దేవుడు మనతో పాటు మనలోనే ఉన్నాడు అనుకుంటాము, ఎటువంటి పాపకర్మలు చేయటానికి మనం ముందుకు వెళ్ళలేం. కాబట్టి జీవితం సుసంపన్నమవుతుంది. జై శ్రీరామ్.